Hi all, welcome to Abhi Bhavi channel. మేమైతే లాస్ట్ సండే అరుణాచలంకి వెళ్ళామండి. మేము, మా అక్క వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ. మా అరుణాచల ప్రయాణం ఎలా జరిగిందో చూసేద్దాం రండి. మేమైతే ముగ్గురము మూడు ప్లేస్ నుంచి అయితే వచ్చామండి. మా బావ వాళ్ళు చిత్తూరు నుంచి, మేమైతే బెంగళూరు నుంచి వచ్చాము. గంగా వాళ్ళు అయితే చెన్నై నుంచి వచ్చారండి. ఎర్లీ మార్నింగ్ 4 కల్లా రీచ్ అయిపోయాము మేమైతే. వాళ్ళు ఇంకా ముందే వచ్చేసారు. చూడండి, మేమైతే ఈ రూమ్ తీసుకున్నామండి. రూమ్ అయితే చాలా బాగుంది, మా పిల్లలకైతే కంఫర్ట్గా. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో పిల్లలైతే. మేమైతే చూడండి అప్పుడే దిగామండి బస్సు, అందుకే స్లీపీ ఫేస్ ఉంది. 4 o'clock వచ్చాం. చూడండి మా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. అక్కడ మా దుష్యంత్ వాళ్ళ అక్కని హక్ చేసుకొని ఆడుకుంటున్నారండి. మా కేశు అంతా చూడండి, పిల్లలు ఎర్లీ మార్నింగ్ అయినా నిద్ర రాలేదు వాళ్ళకి, ఆడుకుంటూ ఉన్నారు. మేము అప్పుడప్పుడు కలుస్తూ ఉంటామండి మా ఫ్యామిలీస్, వాళ్ళకి అఫెక్షన్ ఎక్కువ మా పిల్లలకైతే. తర్వాత మేము అప్పటి నుంచి రెడీ అయ్యామండి దర్శనానికి. మేము రెడీ అయ్యేసరికి 7:30 అయిపోయింది దర్శనానికి. మేమైతే గిరి ప్రదక్షిణం చేయడం కష్టమండి మా పిల్లలతో. మా బావ వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళు అయితే వెళ్ళారు. మేము మా పిల్లలతో కష్టమని మేము దర్శనానికి మాత్రమే వెళ్తున్నామండి. అంతా రెడీ అయిపోయాము. చూడండి మా పిల్లలు అందరూ రెడీ అయిపోయారు. చూడండి మా బాబుకైతే పంచి కట్టాను, దాన్ని సవరించుకుంటున్నాడు. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నాడు వాడికైతే. మేము ఇంకా దర్శనానికైతే వెళ్తున్నామండి. చూడండి మేమైతే అక్కడి నుంచి కిందికి వచ్చేసాము. మేమైతే రూమ్ తీసుకుంది టెంపుల్కి దగ్గరలోనే తీసుకున్నామండి. వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళాము. కిందికి వచ్చాము, అంతా రెడీ అయిపోయి. మా బాబుకైతే ఇంకా నిద్ర వస్తుంది. చూడండి మేము మా అక్క వాళ్ళకు, మా గంగా వాళ్ళకైతే ఛానల్ ఉందండి. మేము ముగ్గురం యూట్యూబర్సు ప్లస్ ఒకే ఊరి కోడళ్ళం కూడా. చూడండి ఇంకా మేము నడుచుకొని వెళ్తున్నామండి. మీ ముగ్గురం అయితే బిజీగా వీడియోలు అయితే తీసుకుంటున్నామండి. మధ్యలో అయితే మేము శివుని నామాలు అయితే పెట్టించుకున్నాము అందరము. విభూది రేఖలు, త్రిశూలం కూడా పెట్టారు, చాలా బాగా పెట్టారు ఆ తాత అయితే. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా అండి. చూడండి మా పాప మేమంతా ఎలా పెట్టుకున్నామో విభూది నామాలు అయితే. మా పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్ అలా పెట్టుకోవడము. తర్వాత మేము ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మాకు ఒక టెంపుల్ కనిపించిందండి. ఎర్లీ మార్నింగు నిజంగా దేవుని దర్శనం చాలా ప్రశాంతంగా అనిపించిందండి. అప్పుడే స్వామివారిని బాగా అలంకరించున్నారు. ఈ కొండే అండి, ఈ కొండ చుట్టూనే మనం గిరి ప్రదక్షిణం అయితే చేస్తాము అరుణాచలంకి వెళ్ళినప్పుడు. మేమైతే వెళ్ళామండి దర్శనము. స్వామివారు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు.
అంత బాగున్నారు స్వామివారు అయితే. మీరు కూడా చూసేయండి స్వామివారి దర్శనాన్ని. ఇక్కడ ఒక్కో స్వామికి ఒక్కో పేరు ఉంటుంది కదండి. వెంకటేశ్వర స్వామి నామాలే ఉన్నాయి ఇక్కడ. స్వామి వెంకటేశ్వర స్వామి ఇక్కడ పేరు వేరేగా ఉంటుంది. నేనైతే ఆ పేరు క్యాప్చర్ చేయడం మర్చిపోయానండి. చూడండి, మీ ముగ్గురం ఇక్కడైతే స్వామివారిని దర్శనం అయితే బాగా చేసుకున్నామండి. చూడండి, గంగా అండి, తంది శ్రీ శివగంగా 369. మా అక్కది వచ్చేసి కేశ్వి సాయి 0305 అండి వాళ్ళ ఛానల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ తర్వాత మేము బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చామండి. కన్నా స్వీట్స్ అండ్ డిలీషియస్ డెజర్ట్స్ అని ఉంది ఇక్కడ. చాలా బాగుందండి టిఫిన్ అయితే. ఇక్కడైతే బేకరీ కూడా ఉంది, స్వీట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే లోపలికి వెళ్తున్నామండి. చూడండి, ఏసీ వెజ్ రెస్టారెంట్ అండి, చాలా నీట్గా ఉంది. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా టేస్ట్గా ఉందండి. మా అభి చూడండి, మా అభికి మాస్టర్ చైర్ ఇచ్చారు. ఇక్కడైతే అటాక్లో అయితే వడ్డిస్తున్నారండి, చాలా బాగుంది. మా వాడు చూడు ఫోజ్ ఇస్తున్నాడు, తినే తక్కువ ఫోజ్ ఇచ్చేది ఎక్కువ. బ్రేక్ఫాస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి ఇక్కడ. మా వాళ్ళు పూరి తీసుకున్నారు, ఒక్కొక్కరు ఒక ఐటము. మేమైతే ఇటు సైడ్ కూర్చున్నామండి, నేను గంగా. నేనైతే పొంగలి ఇడ్లీ తీసుకున్నాను, తను పూరి ఇడ్లీ తింటుంది. తర్వాత మేము ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ తినేసాము, చాలా బాగుందండి. తర్వాత మా వాళ్ళు బేకరీకి వచ్చేసారు. ఇక్కడ చూడండి, పన్నీర్తో చేసిన జామున్స్ అంట, చాలా టేస్ట్గా ఉన్నాయని తిన్నారు మా వాళ్ళైతే. మా బాబు చూడండి ఎలా ఉంది అభి అంటే బాగుందన్నారు, కానీ మొత్తం పిండేశాడు ఆ జామున్ని. పిల్లలు అంతే కదండి. మా దుష్యంత్ చూడండి, వాడు కూర్చున్నాడు తినేలాగా. తర్వాత కొద్దిసేపు ఇక్కడైతే మా పిల్లలు తినేసాక మేము స్టార్ట్ అయిపోయామండి టెంపుల్కి దర్శనానికైతే. ఇక్కడ చూడండి వెళ్తున్నాము దర్శనానికి. మధ్యలో విఘ్నేశ్వరుని టెంపుల్ కూడా వచ్చిందండి. అప్పుడే స్వామివారిని అలంకరిస్తున్నారు. ఎర్లీ మార్నింగు స్వామివారిని కూడా దర్శించుకున్నామండి. దర్శించుకొని మళ్ళీ మేము అక్కడి నుంచి బయలుదేరాము. చూడండి, ఈ కొండే అండి, ఈ కొండ చుట్టూరు గిరి ప్రదక్షిణ చేస్తారంట. తర్వాత మేము ఇక్కడి నుంచి అయితే వస్తున్నాము. ఇక్కడ షాప్స్ అన్నీ ఉన్నాయండి. తర్వాత ఇక్కడైతే మేము నిలబడేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి ఆ గోపురంకి ఎదురుగా అయితే.
ఈ గోపురంకి ఎదురుగా మేము కొన్ని పిక్స్ తీసుకున్నాము. తర్వాత వచ్చేటప్పుడు మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపించిందండి. అక్కడ కూడా వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకున్నామండి. సింధూరం అయితే పెట్టుకొని స్వామిని దర్శించుకొని అక్కడి నుంచి వచ్చేసాము. ఇక్కడ అడుగడుగునా టెంపుల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. తర్వాత మేము వచ్చేసామండి. ఈ గోపురం పడమటి సైడ్ ఉండే గోపురం అంటండి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం, నాకు సరిగా తెలీదు. అరుణాచలము అంటే అరుణ అంటే ఎర్రని, అచలము అంటే కొండ అని అర్థం అంట. ఈ అరుణాచలము తిరువണ്ണామలై డిస్టిక్లో ఉంటుంది, తమిళనాడులో ఉండే. చాలా ఫేమస్ అండి, చాలా పవర్ఫుల్ గాడ్ అంట ఇక్కడ అరుణాచల శివయ్య. ఇక్కడ ఎంతో అదృష్టం ఉంటే కానీ రామంట. ఇక్కడ మేము 50 రూపీస్ టికెట్ అయితే తీసుకొని లోపలికి ఎంట్రీ అవుతున్నామండి. చూడండి, గోపురం బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ దర్శనానికి మేము క్యూలో వెళ్తూ ఉన్నాము. మాకైతే నిజంగా అండి, మేము మా పిల్లలతో ఎంతసేపు అయిపోతుందో దర్శనం అనుకున్నాము. దేవుని దయ వల్ల మాకైతే చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. ఆ రోజంతా చాలా బాగా జరిగాయి అన్నీ అయితే. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్నీ చాలా బాగా జరిగాయి. మా పిల్లలు కూడా చాలా బాగా మాకు కోఆపరేట్ చేశారండి, ఏమీ ఇబ్బంది పెట్టలేదు. చూడండి, ఇక్కడైతే మేము ఒక 10 నిమిషాలు అయితే వెయిట్ చేసాం అంతే అండి. చూడండి, ఇక్కడైతే మనకి ఇక్కడ మధ్యలో నందీశ్వరుడు కనిపిస్తారండి, ప్రధాన ఆలయం ఎదురుగా. కొద్దిసేపు మేమైతే ఈ క్యూలో ఉన్నాము. చూడండి, ఈ గోపురం చిల్లి గోపురం అంటారంట. చూడండి నందీశ్వరుడు. తర్వాత ఇక్కడి నుంచి అయితే కదిలామండి, వెళ్తూ ఉంది క్యూ అయితే, మేము వెళ్తూ ఉన్నాము. మేము ఇక్కడికి వచ్చేసరికి ప్రధానాలయం వచ్చేసిందండి. అక్కడ మండపం ఉంది. మా పిల్లలైతే ఇక్కడ కూడా ఒక 10 నిమిషాలు అయితే వెయిట్ చేసామండి మేము. మా పిల్లలందరూ ఆ మండపంలోకి వెళ్ళి బాగా ఆడుకున్నారు ఒక 10 నిమిషాల పాటు. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే, ఎవరు గొడవ పడలేదండి, చాలా బాగా ఆడుకున్నారు. ఇలా వెళ్తూ ఉన్నాము క్యూలో అయితే. కొన్నిసార్లు మనము అన్ప్లాన్ ట్రిప్స్ సక్సెస్ అవుతాయి కదా, మాది కూడా అన్ప్లాన్గా అప్పుడప్పుడు అనుకున్నామండి. ఆ రోజు అన్నీ బాగా సక్సెస్ అయ్యాయి. ఇక్కడికైతే తమిళ్ కమెడియన్ యోగిబాబు సార్ అయితే ఇక్కడికి వచ్చారండి, జైలర్ కమెడియన్.
చూడండి, మాకైతే జస్ట్ ఫేస్ కనిపించిందండి, మొత్తం చుట్టుముట్టేశారు అక్కడ. అందుకే అక్కడ ఒక 10 నిమిషాలు వెయిట్ చేశాము. వాళ్ళ దర్శనం అయిపోయాక మమ్మల్ని అక్కడ వదిలారండి. మేము ఎంతో ట్రై చేశాము వీడియో తీయడానికి, కాకపోతే జనాలంతా ఆ సార్ని అయితే చుట్టుముట్టేశారు. చాలా హ్యాపీ అనిపించింది సార్ని చూడడం అయితే. అందరూ సెల్ఫీలు తీసుకుంటున్నారు. మేము లోపల క్యూలో ఉండిపోయామండి, అందుకే మేము తీసుకోలేకపోయాము. తర్వాత మేమైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. క్యూ కదిలింది, ఇక్కడ మేము వెళ్తూ ఉన్నాము. అంతే అండి, ఇంతవరకే మొబైల్ అలో, తర్వాత అలో లేదు. మా బాబు నిద్రపోయినాడు. ఇక్కడ నుంచి మళ్ళీ మొబైల్స్ ఆఫ్ చేసామండి. తర్వాత దర్శనం అయితే బాగా అయిందండి, చాలా బాగా జరిగింది. అరుణాచల శివయ్య అయితే మమ్మల్ని కరుణించాడు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చూడండి, లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ద్వారపాలకులు అయితే ఉన్నారు. అంతే అండి, మాకైతే దర్శనం అయిపోయింది. తర్వాత ఇక్కడ కొద్దిసేపు మేమైతే కూర్చున్నాము. కరెక్ట్గా మాకు 40 మినిట్స్లో అయితే దర్శనం అయిపోయిందండి. తర్వాత ఇక్కడ 5 నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చున్నాము. తర్వాత అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అమ్మవారికి అభిషేకిస్తూ ఉన్నారు. అభిషేకం చూసే అదృష్టం అయితే కలిగింది. అలా హారతి కూడా చూసామండి. చూడండి, ఇక్కడ కొద్దిసేపు అండి మొబైల్ ఓపెన్ చేసామంతే. తర్వాత లోపలికి వెళ్తూ ఉన్నాము. అక్కడైతే మనకు స్వామివారు అమ్మవారు ఉండి అక్కడ హారతి అయితే తీసుకొని బయలుదేరామండి బయటకైతే. ఇక్కడ అన్ని శివలింగాలు, కొన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, పురాతన గుళ్ళు చాలా బాగుంటాయి కదా, వాళ్ళు ఎలా కట్టారో అనిపిస్తుంది, ఎంత బాగా కడతారో. ఆ రాజులకు నిజంగా చాలా గ్రేట్ అండి ఆ రాజులైతే. ఈ గుళ్ళో వాళ్ళు కూడా చూడండి, ప్రతి విగ్రహానికి ఎంత బాగా పూజిస్తారో కదా. చూడండి, అక్కడ ఎదురుగా స్వామివారు అమ్మవారు అయితే ఉన్నారు. అంతే అండి, ఇదే లాస్ట్. ఇక్కడ మొబైల్స్ తర్వాత అలో చేయలేదు. స్వామివారి అమ్మవారిని దర్శించుకున్నాము. చాలా బాగా అయిందండి దర్శనం అయితే. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము. తర్వాత బయటకు వచ్చేసామండి అక్కడ నుంచి. తర్వాత అయితే ఇక్కడ దీపాలు పెడుతూ ఉన్నారండి. మేము కూడా ఇక్కడ దీపాలు తీసుకొని మా ఫ్యామిలీ అంతా దీపాలు అయితే వెలిగించామండి.
చూడండి, ఇప్పుడైతే మేము ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నాము. మేము గంగా వాళ్ళ ఫ్యామిలీ అందరం ఇక్కడ దీపాలు అయితే వెలిగించాము. ఇక్కడ ఒక పెద్ద దీపం అయితే ఉందండి. ఇక్కడ చుట్టూరు దీపాలు అయితే పెడుతున్నారు అందరూ. ఒక ప్లేట్లో అయితే దీపాలు ఇస్తారు. అలా మేమంతా వెలిగించాము. తర్వాత అయితే మేము ఇక్కడి నుంచి వెళ్ళేసి ప్రసాదం తీసుకొనేసి అయితే బయటకు వచ్చేసామండి. అక్కడ పులిహోర ప్లస్ స్వీట్ పొంగల్ అయితే ప్రసాదంగా ఇస్తున్నారు. మేము అక్కడ కొన్ని ప్రసాదంగా లడ్డూలు అయితే తీసుకొని అక్కడ ఇంకా మనకు జంతికలు ఇవన్నీ అమ్ముతారండి, అత్తరసాలు అన్నీ అమ్ముతారు. మేము కొన్ని స్వీట్స్ అయితే తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ టెంపుల్లో స్వీట్స్ అయితే. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. టెంపుల్ నుంచి బయటకు వచ్చేప్పుడు కూడా మనకు ప్రసాదంగా చిన్న లడ్డు అయితే ఇస్తారండి అందరికీ. ఆ ప్రసాదం కూడా చాలా టేస్ట్గా ఉంది. మేము ఇలా మా ఫ్యామిలీ, గంగా వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా బాగా ఆ రోజంతా చాలా బాగా స్పెండ్ చేసామండి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇక్కడ చూడండి, ఇంకో గోపురం మనకైతే కనిపిస్తుంది. ఎంత పెద్ద గోపురాలు, చాలా బాగున్నాయండి. మేమైతే ఇక్కడ నుంచి వెళ్తూ ఉన్నాము. చూడండి, అక్కడైతే ఒక 2 మినిట్స్ అక్కడైతే నిలబడ్డామండి. అక్కడ గ్రీనరీగా చాలా బాగుంది. అక్కడ నుంచి మేము ఇక్కడైతే అన్నప్రసాద సత్రానికి అయితే వచ్చామండి. ఇక్కడైతే మేము అన్నప్రసాదం అయితే తీసుకున్నాము. అన్నము భోంచేసుకొని వచ్చేసామండి. చూడండి, ఇక్కడి నుంచి అయితే తర్వాత మేము వచ్చేసాము రూమ్కి అయితే. తర్వాత అయితే మేము కొద్దిసేపు రిలాక్స్ అయ్యేసి మా పిల్లలు పడుకున్నారండి. ఈవినింగ్ 5 o'clock అయితే మేము మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చాము. మా అదృష్టము ఆ రోజైతే జనం లేరు. జస్ట్ మా ముందు ఒక 3 మెంబర్స్ అలా ఉన్నారండి. చూడండి, మేమైతే మోక్ష మార్గం ద్వారా వచ్చేసాము. చాలా మంచిదంట కదండి ఈ మోక్ష మార్గం ద్వారా బయటికి రావడం అనేది. చాలా అదృష్టంగా భావించాం మేమైతే. చాలా బాగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా బాగా వచ్చారండి. వాళ్ళు ఏం భయపడలేదు, చాలా బాగా వచ్చారు. చూడండి, ఇప్పుడు మా బాబు వస్తున్నాడు. మా పిల్లలైతే ఫ్రీగా ఉండేసరికి 2-3 సార్లు అయితే వచ్చారండి మోక్ష మార్గం ద్వారా బయటికి. ఇప్పుడైతే మా హస్బెండ్ వస్తున్నారు. ఇలా మేమందరము మా ఫ్యామిలీ మేమంతా ఇక్కడ మోక్ష మార్గం నుంచి అయితే వచ్చామండి. ఇలా దేవుణ్ణి అయితే స్మరించుకున్నాము. ఇలా మా అరుణాచల శివ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చూడండి, మా కేశు వచ్చేసింది. ఇక్కడ లేఖన కూడా వస్తుంది.
ఇలా ఒక్కొక్కరం అందరము వచ్చేసామండి. ఈ కొండ మీదే పౌర్ణమి రోజు జ్యోతి వెలిగిస్తారంట. ఇదే అండి మోక్ష మార్గము. ఇక్కడ ఎదురుగా ఉండే కాఫీ షాప్లో అయితే మేము కాఫీ తాగామండి అందరము. చూడండి, ఇక్కడే అండి, అటు సైడే మోక్ష మార్గం ఉందండి. అక్కడే గుడిగా ఉంది, చిన్న గుడి. మేము ముగ్గురం అండి యూట్యూబర్స్, గంగా ప్లస్ చైతు అక్క. చైతు అక్క వాళ్ళది వచ్చేసి కేశవి సాయి 0305 అండి. గంగా వాళ్ళది శ్రీ శివగంగా 369 అండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. తర్వాత మేము ఇలా మేము ముగ్గురం కలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మేమందరం ఇక్కడ కాఫీ, టీ, పిల్లలు లాలీపాప్స్ తీసుకున్నారు. ఇలా ఈ డే అయితే మాకు చాలా బాగా గడిచిపోయింది. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అంతే అండి, ఇలా మా డే అయితే ఎండ్ అయిపోయింది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.